Hi, welcome to my channel. ఈరోజు అయితే వావింటాకు గురించి తెలుసుకుందామండి. వావింటాకులోనే చాలా మంచి గుణాలు అయితే ఉన్నాయండి. ఇది బేసిక్గా కుక్క వావింట లేదన్నా కుక్కవాయుంట అని పిలుస్తారు. ఇది మన సైడ్ చాలా పిచ్చి మొక్కల్లో కనిపిస్తుంది, కానీ ఇది పిచ్చి మొక్క కాదండి. చాలా దివ్యమైన ఔషధమైన మొక్క. ఈ ఆకులు ఏదైతే ఉంటాయో ఈ ఆకుల్ని చక్కగా క్లీన్ చేసుకొని పప్పులో కానీ లేదంటే దగ్గర కూరలో వండుకొని తింటారండి. అయితే దీనివల్ల ఏంటి బెనిఫిట్స్ అంటేనంటే సంతానం లేని వాళ్ళకి ఉంటాయండి, గర్భస్రావ సమస్యలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే రోజు 5 నుండి 6 ఆకుల్ని తీసేసుకొని తింటే గర్భస్రావం అనేది గర్భంలో ఉన్న కలుషితం అంతా పోతుందండి. దానివల్ల సంతానం ఏదైతే కలగకన్నా బాధపడతారో అటువంటి వాళ్ళకైతే సంతానం కలుగుతుంది. కీళ్ళ వాతం అయితే తగ్గుతుంది. దీంట్లోనే ఎక్కువగా రిచ్గా కాల్షియము, పొటాషియము, మెగ్నీషియము ఉంటాయండి. దీనివల్ల ఏమంటుందంటే బోన్ స్ట్రెంత్ కూడా మంచిదేని. ఇది మన పూర్వీకులు దీని ఆకు వేళ్ళు ప్రతి భాగం తినేవారండి. అయితే మనకి ఇది వచ్చేసరికి అంతగా దీని వాడకం తెలియదు, కానీ ఇది ఎక్కడ దొరికినా మిస్ చేసుకోకుండా అట్లీస్ట్ దాని ఆకులనైనా తీసేసి కూరలాగా మనం తోటకూర పప్పు అలా వండుకుంటాం కదండి, ఆ విధంగా యూస్ చేసుకోవచ్చు అండి. ఇంకొకటి ఏంటనంటే మైగ్రేన్ తలనొప్పులు ఉన్న వాళ్ళకు ఉంటుందండి. తర్వాత మనము డెలివరీ అయిన తర్వాత కూడా బాగా తలనొప్పులు ఎక్కువగా ఉంటాయి కదండి, ఆ టైంలో కూడా ఈ రసాన్ని అలా మనం తలకి కాసేపు పెట్టించి ఆ తర్వాత వేడి నీళ్ళతో స్నానం చేసుకుంటే తలనొప్పులు కూడా తగ్గిపోతుంది. దీనిలో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోకుండా ఈ ఆకునైతే మీ ఎక్కడ దొరికినా వాడండి.